రాజమహేంద్రవరం స్థానిక విక్రమహాల్ నందు గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఎలక్ట్రికల్ సోదరుల జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ మాట్లాడుతూ, ఎలక్ట్రికల్ సోదరుల ఆరోగ్యరీత్యా, వారి కుటుంబానికి ఆరోగ్యరీత్యా ఈఎస్ఐ ఇరవై మందికి శాంక్షన్ చేయడమైందని, ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజివి ప్రసాద్ చేతుల మీదుగా ఈఎస్ఐ బాండ్స్ను అందించడం జరిగిందని, అలాగే భవన నిర్మాణ కార్మికులపై మరియు ఎలక్ట్రీషియన్లపై ప్రభుత్వం అవలంబిస్తున్న నిరంకుశ వైఖరికి నిరసనగా చెవిలో పువ్వులు పెట్టుకొని నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆగస్టు ఇరవయో తారీఖున శ్రీకాకుళంలో జరిగే సభకు వివిధ జిల్లాల నుండి ఎలక్ట్రీషియన్లు హాజరు కావాలని, తద్వారా భవన నిర్మాణ కార్మికులపై ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తున్నందున కొన్ని తీర్మానాలు తీసుకొని ప్రభుత్వానికి తెలియజేసే విధంగా చేయాలని కోరారు. అలాగే రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ఎలక్ట్రికల్ సోదరులు గుర్తింపు కార్డు లేకుండా ఎవ్వరూ పని చేయకూడదని, మీ ఎలక్ట్రికల్ యూనియన్లో గుర్తింపు కార్డులు తీసుకొని మీ దగ్గర పెట్టుకొని పని చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఎంవిజివి ప్రసాద్, ప్రెసిడెంట్ బొజ్జ రామకృష్ణ, వైస్ ప్రెసిడెంట్ వీరవల్లి గంగాచార్యులు, సెక్రటరీ ఆసుపు శ్రీనివాస్ బుజ్జి, జాయింట్ సెక్రటరీ గోవాడ కొండబాబు, కోశాధికారి Sudarshan Shanmukham, Sarvakota Lakshmanarao, union organiser C Mala Veerabhadrarao, committee members Edla Sekhar, Gaddam Prasannakumar, Nimmalapudi Ravivarma, Palaparthi Apparao తదితరులు ఎలక్ట్రికల్ సోదరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డును, ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డును, ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డును, ప్రభుత్వం వెంటనే సంక్షేమ బోర్డును. ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రికల్ వర్కర్ ట్రేడ్ యూనియన్ ఐక్యత. ఈ రోజున గోదావరి ఎలక్ట్రికల్ వర్కర్స్ ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ యొక్క జనరల్ బాడీ సమావేశము అత్యంత వైభవంగా జరిగింది. దానికి సంబంధించి మరి ఏదైతే మా కార్మికులందరికీ కూడా ఈఎస్ఐ సదుపాయం కల్పించడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా మేము సుమారుగా ఐదో బ్యాచ్ ఇరవై మందికి మేము చేయడం జరిగింది. మరింత ఆరో బ్యాచ్ కూడా తయారవుతున్నది. కాబట్టి ఈఎస్ఐ సంబంధించిన సభ్యులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని అది సద్వినియోగం చేసుకొని తద్వారా మన యూనియన్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఇంత ఆవేదన చెందుతున్నారో, మరి ప్రభుత్వానికి ఏ విధంగా కూడా స్పందన లేని పరిస్థితి తయారైంది. మరి గతంలో ఇదే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా మీ పరిపాలనలోనే గతంలో ఏదైతే పెన్షన్ యోజన పథకం అనే కార్యక్రమం పెట్టారు, దీనికి సంబంధించి మరి ఆ కార్మికుడు చనిపోతే పెన్షన్ వస్తుంది అని చెప్పారు. దీనికోసం టు the labour department కార్మిక శాఖ అధికారులు వారి యొక్క వారి యొక్క గ్రేడ్ల కోసం, టార్గెట్ల కోసం కార్మికుల్ని పావులుగా వాడుకున్నారు. మరి ఈ రోజున ఈ కార్మికుడు చనిపోతే భార్యకు పెన్షన్ వచ్చే దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నది అయ్యా అని ఏదైతే ఈ యొక్క బ్యాంకులకు వెళ్ళి అడిగామో చెందదు అని చెప్తున్నారు. భార్య కూడా బతికుండి కట్టాలటండి, భార్య కూడా చనిపోతే పిల్లలు కట్టాలట. ఇది ఎక్కడ రూలో మాకేం అర్థం అవట్లా. ఈ పెన్షన్ యోజన పథకం ఇలా తయారైందండి. అలాగే ఈ శ్రమ్ ఈ శ్రమ్ పోర్టల్లో మాకు ఏదైతే ఈ యొక్క కార్మికులు ఉన్నారో కార్మికులకు సంబంధించి లేబర్ డిపార్ట్మెంట్ వారు కేవలం వారి టార్గెట్ల కోసం మరి ఎలక్ట్రికల్ యూనియన్స్ కాదు, మిగతా భవన నిర్మాణ కార్మిక సంఘాలన్నీ కూడా వేదన చేస్తూ ప్రతి ఒక్కరిని నమోదు చేయాలి అన్నారు. ఈ శ్రమ్ కార్డు రెండు వేల పదిహేడు నుంచి మొదలైన ఈ యొక్క కార్డులు చనిపోతే రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అది కూడా నార్మల్ పని చేయదండి, యాక్సిడెంటే. ఈ యాక్సిడెంట్లో చనిపోతే రెండు వేల ఇరవై రెండు నాటికి ఇస్తున్నారండి. రెండు వేల ఇరవై ఐదులో పొరపాటున చనిపోయినా ఒక్క రూపాయి కూడా విడుదల కాలేదు. మరి ఈ రోజున ఏదైతే స్కీములు పెట్టి ఉన్నారో వీరు, ఆ స్కీములన్నీ కూడా అత్యంత దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికొచ్చి ఆ నెట్ ఓపెన్ అవ్వదు. ఈ శ్రమ కార్డు ఎందుకో మాకైతే అర్థం కాని పరిస్థితి అయింది. ఎంతోమంది యాక్సిడెంట్లో చనిపోయి కార్మిక శాఖ డిపార్ట్మెంట్ చుట్టూ తిరిగిన, అధికారుల చుట్టూ తిరిగినా, కాళ్ళు అరిగినా సరే ఇంకా రావండి అనే సమాధానం చెప్తున్నారు. అయ్యా, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మరి మీరు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో భవన నిర్మాణ కార్మికుడా నేనున్నాను మీకు అనే సందేశం ఇచ్చారో, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో భవన నిర్మాణ కార్మికులకు అందరికీ కూడా నేను చేస్తాను, నేను చూస్తాను అన్నారు. మీరు వచ్చారు, చూశారు. కానీ ఏమిటయ్యా అంటే కార్మికుడి కన్నా వాడికి ఒక్క రూపాయి బెనిఫిట్ కూడా రాని పరిస్థితి తయారైంది. ఇప్పటికైనా సంక్షేమ బోర్డుని పునరుద్ధరించి కార్మికులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఏదైతే సంక్షేమ బోర్డు సంబంధించి కానీ మరి ఇతర అంశాలు కానీ మరి గుంటూరులో రాష్ట్ర స్థాయి సమావేశం శ్రీకాకుళంలో పెట్టడం జరిగింది. శ్రీకాకుళంలో మరి రాష్ట్ర స్థాయి సమావేశంలో కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి జయహో ఎలక్ట్రికల్ సోదర శ్రీకాకుళం తరలి రండి అనే నినాదంతో జిల్లాల వారీగా అందరినీ కూడా మొబిలైజ్ చేసుకుంటూ మరి ఆగస్టు ఇరవయో తారీఖున బుధవారం వెళ్ళడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రతి జిల్లా నుంచి కూడా ఒక విప్లవాత్మకంగా అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి మరి.